అష్టలక్ష్మీదేవి నమః. రాయి మీద పెట్టమ్మ అందరూ.
అగ్గిపెట్టి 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 కావాలి.
బోలో అష్టలక్ష్మీ మాతకు, అష్టలక్ష్మీ మాతకు, అష్టలక్ష్మీ మాతకు. అందరూ రెండు అక్షతలు రెండు పుష్పాలు చేత పట్టుకోండి. ఓం రాజాధిరాజాది కామేశ్వరో వై శ్రవణో దధాతు కుబేరాజ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం మం యజ్ఞస్తం హత్యాస్తం ఇంద్రస్తం విష్ణస్తం రుద్రస్తం బ్రహ్మస్తం ప్రజాపతిః మం తదా పాపోచ్చేతుషామృతం బ్రహ్మలోభవస్వర. అందరూ మూడు సార్లుగా ప్రదక్షిణ చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని భవిష్యంతి ప్రదక్షిణం పదే పదే. పేరు మనసులో చెప్పుకోండి. యజమానస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య అగజానన పద్మార్కం గజానన మహర్నిశం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం దేవీ
అబ్బాయి పేరేంటి? మణికంఠ. ఉన్నారు ఇంకా మాట్లాడేవాళ్ళు? అంటే శ్లోకాలు చెప్పి ఇంకా అలాగే. అందరూ ఒక ఓపెన్ అయిపోయింది. టూ మినిట్స్, టూ మినిట్స్ అయిపోదాం, అయిపోతుంది. అంటే ఒక దా బిడ్డ.
మాట్లాడాలి. నువ్వు మాట్లాడు.
జై బోలో గణేష్ మహారాజ్ కే. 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 గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. జై బోలో గణేష్ మహారాజ్ కే. జై బోలో గణేష్ మహారాజ్ కే.
కాలనీ గజాన
ఉండండి. ఇప్పుడు స్టార్ట్ చేయి. ఆ, ఓకే.
భక్తులందరికీ మన చిన్న మనవి. శ్రీనివాస్ గజానన యూత్ ఫోర్స్ వారు గత ఐదు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు. ప్రప్రథమంలో మొదలుపెట్టినప్పుడు ఏముందిలే పిల్లకాయలే అనుకున్నాము. పిల్లలు పోయి పెద్దలు పోయి వృద్ధులు వృద్ధుల వరకు ప్రాకి ఊరు వాడ వ్యాపించినట్లుగా ఈ జనం ఇక్కడ ఉండేటువంటి భక్తులు చాలా మంది వచ్చి పూజలు నిర్వహించి చాలా శ్రద్ధతోటి వినాయకుడిని కొలిచి వారి యొక్క కోరికలు తీర్చుకొని వా- స్వామివారికి విన్నవించి వారి యొక్క కోరికలు సఫలమయ్యేటట్లుగా చూసుకొని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తున్నారు. ఇదే దిగ్విజయంగా సాగాలని, నేను చాలా కాలం నడవాలని చెప్పి ఆ వినాయక స్వామిని ప్రార్థిస్తున్నాను.
కర్నూలు రోడ్డు మన శ్రీనివాస కాలనీ గజాన గజానన యూత్ ఫోర్స్ గణపతి ఉత్సవాలు మన వాళ్ళు పిల్లలు పెద్దవాళ్ళం మేము అప్పుడు చేయాలనుకున్నాము, కానీ మేము చేయలేకపోయాము. మా పిల్లలు అయితే మాత్రం కలిసికట్టుగా బాగా అందరూ సహకారంతో మంచి నిర్ణయం తీసుకొని చుట్టుపక్కల ఉన్న భక్తులందరూ కూడా బాగా కోఆపరేట్ చేసి ఈ పూజని జయప్రదం చేస్తున్నారు. బాగా చేస్తున్నారు మా పిల్లలైతే. నిమజ్జనం రోజు కానీ, మామూలుగా పూజలు రోజు పూజలు చేసేది కానీ, ఉభయదాతలు కానీ వీళ్ళందరికీ మా ధన్యవాదాలు. అన్ని బాగా జరుగుతున్నాయి, అన్ని బాగున్నాయి, అంతా బాగా సవ్యంగా జరుగుతున్నది.
కర్నూలు రోడ్ లో కర్నూలు రోడ్ లో ఉంది శ్రీనివాస కాలనీ సెకండ్ లైన్. మేము గత ఐదు సంవత్సరాల నుంచి ఆ, మా యూత్ అంతా కలిసేసి గజానన యూత్ ఫోర్స్ గా ఒక నేమ్ పెట్టి మేమంతా ఆ, ఒక అండర్స్టాండింగ్ తో ఈ వినాయక చవితిని ఘనంగా నవరాత్రులు లెవెన్ డేస్ చేస్తున్నాము. మాకు ఇక్కడ ప్రతి ఒక్కరు చాలా సపోర్టివ్ గా ఉంటారు. ఇక్కడ అందరం కలిసిమెలిసి బాగా ఆనందంతో వయసు వాళ్ళ elder peoples and younger peoples కూడా బాగా సపోర్ట్ చేస్తూ ఈ లెవెన్ డేస్ ఈ ఉత్సవ ఈ ఉత్సవాన్ని బాగా ఘనంగా ని- నిర్వహిస్తాం మేము. దానికి సపోర్ట్ చేస్తుంటారు. Thanks.